హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మొన్న నిన్న మొన్నొక వీడియో నిన్నొక వీడియో పార్టీలు వర్సెస్ గుర్తుల గురించి ఇచ్చి ఉన్నానండి. తెదాపాకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రారంభింపబడక ముందు అప్పటి సినిమా నటుడు సీనియర్ ఎన్టీఆర్ చేత తెదేపా ప్రారంభింపబడినప్పుడు అతడికి కేటాయింపబడిన గుర్తు సైకిల్ ఎందుకు, దానికి డ్రామోజీ పచ్చళ్ళ వ్యాపారానికి సంబంధం ఏమిటో చెప్పున్నాను. మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రారంభమయ్యాక రెండు వేల పదకొండులో వైఎస్ జగన్ తన వైఎస్ఆర్సిపి యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ఆర్ సిపి వైసీపీ అంటూ ఉంటాం, దానికి ఫ్యాన్ గుర్తు ఎందుకు కేటాయింపబడిందో, ఫ్యాన్సే అంటే అభిమానులే అతడికి బలం గనుక, కార్యకర్తలు మాత్రమే కాదు అభిమానులు కూడా. వాళ్ళు కెరియర్ కోసం వచ్చేవాడు కార్యకర్త, అభిమానంతో వచ్చేవాడు కెరియర్ లభించినా లభించకపోయినా పనిచేస్తాడు. సరే, ఆ అభిమానాల్లో వెర్రితలలు కూడా ఉన్నాయి, ప్రతి దానిలో అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఉన్నట్లుగా. ఇదే క్రమంలో ఇప్పుడు పులుసులో కలిపేసింది వైఎస్ షర్మిల, బేషరం షర్మిల. తను తెలంగాణలో వైసీపీ పార్టీ పెట్టి దాన్ని bar women Antonio Maino alias Sonia పార్టీలో ఆవిడ కాంగ్రెస్లో కలిపేసింది. ఆ పార్టీకి టేబుల్ ఫ్యాన్ గుర్తు ఇవ్వబడింది. అందులో ఉన్న స్పైయింగ్ మర్మం నేను మీకు ఇప్పుడు చెప్తాను. సీలింగ్ ఫ్యాను ఆ గదిలో ఉన్న అందరికీ గాలిని సమంగా ఇస్తుంది. వీడు నాయకుడు, వీడికి ఎక్కువ ఇవ్వాలి, మిగతా వాడికి తక్కువ ఇవ్వాలన్న ఇదేం ఉండదు. అదే టేబుల్ ఫ్యాన్ అనుకోండి, ఎవరి వైపు తిప్పి ఉన్నదో వాళ్ళకి మాత్రమే గాలి వస్తుంది. అథవా దానికి ఏమన్నా ఆసిలేషన్ పెడితే ఆ ఎవరి ఎదురుగా ఉన్నదో ఆ ఫ్యాను ఆ శాల్తీకి ప్రక్కన ఇటుపక్క కుడివైపు ఇద్దరికి ఎడం వైపు ఇద్దరికి గాలినిస్తుందేమో అంతే. గదిలో ఉన్న అందరికీ గాలి ఇవ్వదు, సమంగా కూడా ఇవ్వదు. అదే ఒకరి వైపే పెట్టుంటే వాళ్ళకి మాత్రమే. స్వార్థపరురాలైనటువంటి వైఎస్ షర్మిలకి ఆ గుర్తు చాలా సింబాలిక్గా ఇవ్వబడింది. ఏవో గుర్తులు ప్రపోజ్ చేస్తుంది ఎలక్షన్ కమిషన్, అందులో వీళ్ళు ఎంచుకుంటారు. ఆవిడ బుద్ధి ఎలాంటిదో అదే ఎంచుకున్నది. బహుశా టెంప్టేషన్ ఏంటంటే ఏపీలో అన్నకి సీలింగ్ ఫ్యాన్ వర్కౌట్ అవుతుంది కదా, కాబట్టి తనకి ఇక్కడ టేబుల్ ఫ్యాన్ వర్కౌట్ అవుతుంది అనుకున్నది. ఆ శాల్తీ సరైన కూతురే కాదు, ఇక అన్నకి సరైన చెల్లెలలా అవుతుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆవిడ పెళ్లి విషయంలో వేసినటువంటి తప్పు.